భారత్లో పెట్టుబడులు పెడితే తీవ్ర ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని అప్పట్లో యాపిల్ కంపెనీ CEO Tim కుక్ని అయితే ఖతర్ వేదికగానే భయపెట్టినటువంటి ట్రంప్ మాటలు టిమ్ కుక్ అయితే పట్టించుకోలేదు. అలాగే మొన్న కూడా టిమ్ కుక్ దీని గురించి మాట్లాడుతూ నేను భారత్లో ఇంకా పెట్టుబడులు పెంచుతామే తప్ప తగ్గించమంటూ మాట్లాడాడు. పైగా భారత్తో విభేదాలు మంచివి కాదు, ఇప్పుడు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుంది కాబట్టి మంచిది కాదు, భారత్ను దూరం చేసుకుంటే అది మనకే నష్టం అంటూ కూడా చాలామంది మాట్లాడడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు టిమ్ కుక్ కూడా భారత్లో తయారైనటువంటి ఐఫోన్లే మనం ఇక్కడికి తీసుకొస్తున్నాం, చైనా వియత్నాంలో తయారైనటువంటి వాచ్లు, మ్యాక్ బుక్లు ఇవన్నీ కూడా ఇతర దేశాలకు వెళ్తున్నాయి అని చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ట్రంప్ 50% సుంకాలు విధించాడు భారత్కి. దాంతో మళ్ళీ ఇప్పుడు టిమ్ కుక్ అయితే మరి తన యొక్క విధి విధానాలకు భయపడ్డాడో లేకపోతే ఎందుకు వచ్చిన గొడవ అంటూ ముందు జాగ్రత్తగా దేనికైనా మంచిదని ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలకి అమెరికాలో ఒక గొలుసు కట్టు విధానం ప్రకారం మేము పెట్టుబడులు పెట్టాల్సి వస్తుందని ఒక $100 బిలియన్ అయితే ప్రకటించడం జరిగింది. $100 బిలియన్ పెట్టుబడి అయితే పెడతామని చెప్పడం జరిగింది టిమ్ కుక్. అంటే 100 బిలియన్లు అంటే దాదాపు 8,60,000 కోట్ల రూపాయలు. అంటే ఇప్పుడు అమెరికాలో $600 బిలియన్ వెళ్ళింది ఈ యాపిల్ కంపెనీ పెట్టుబడులు. అంటే ఇంతకుముందే $500 బిలియన్ పెట్టుబడి పెడతామని టిమ్ కుక్ వాగ్దానం చేశాడు. ఇప్పుడు ఇది $100 బిలియన్. అంటే ట్రంప్తో భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు రాకూడదు, ఒకవేళ వస్తే గనక తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే వ్యక్తిగతంగా వ్యవస్థాగతంగా కక్ష కట్టేశాడు యాపిల్ కంపెనీ మీద. అందుకే దేనికైనా మంచిదని $100 బిలియన్ ప్రకటించారు. ఇప్పుడు అక్కడ వాగ్దానం చేశారు, మేము $100 బిలియన్ ఇక్కడ పెట్టుబడి పెడతాము అని. కానీ భారత్లో తయారవ్వడం వల్ల యాపిల్ కంపెనీకి చాలా లాభాలు, నాణ్యత ఉంటుంది, తన నాణ్యత ఎక్కడా పోదు. అలాగే మన దగ్గర నిబద్ధత కలిగినటువంటి ఉద్యోగస్తులు దొరుకుతారు, చాలా తక్కువకు దొరుకుతారు. అన్ని విధాలుగా చూసినా 25% సుంకాలు విధించినా కూడా యాపిల్ కంపెనీకి భారీ లాభాలే వస్తాయి. అయితే ఇప్పుడు ఈ సుంకాల బెడద ఏదైతే ఉందో ఇది ఇప్పుడు 50%, తర్వాత మళ్ళీ 100%కి వెళ్తే, తర్వాత మళ్ళీ అమెరికాలో ఇంకేటువంటి అయిన విధానం తీసుకొస్తే దానివల్ల యాపిల్ కంపెనీకి నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ముందు జాగ్రత్తగా ఈ టిమ్ కుక్ అయితే బెండ్ అవ్వాల్సి వచ్చింది. ఆ విధంగా ట్రంప్ అయితే టిమ్ కుక్ని ఒక విధంగా దారికి తెచ్చుకున్నట్లే.